నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం మినుము పంటలో పూతతో పూతలో పురుగుతో జాగ్రత్త. ఏవో వాసు పొదలకూరు. ఫెంగల్ తుఫానుతో గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఎటువంటి పంట నష్టం జరగలేదని వ్యవసాయ శాఖ అధికారి వాసు అన్నారు. ఆయన మాట్లాడుతూ మండలంలోని చిట్టేపల్లి, ప్రభగిరిపట్నం, అంకుపల్లి, ఊచపల్లి, వావింటపర్తి, మొగుళ్లూరు గ్రామాల్లో మినుము పంట సాగు చేస్తున్న రైతులకు నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మరియు ముసురుతో కూడిన వాతావరణం దృష్ట్యా మినుములలో పూతల్లో పురుగు వ్యాప్తి చెందుతుందని, దీన్ని సరైన యాజమాన్య పద్ధతిలో కింగ్ డోక్సా, ఇండాక్సికార్బ్ మరియు కోర్జంతో దీన్ని నివారించవచ్చునని అన్నారు. అదేవిధంగా వరి పంట రైతులు ముందుగా నారుమళ్ళు వేసిన వారికి ఏం కాదని సరైన యాజమాన్య పద్ధతిలో నీటి నిల్వ లేకుండా చూసుకోవాలని, ఇప్పుడు పొలంలో నీరు నిల్వ ఉండడం వల్ల ట్రాక్టర్తో దమ్ము చేసేందుకు వీలుగా ఉంటుందని ఆయన అన్నారు. అలాగే మండలంలోని తోడేరు గ్రామంలో ముప్పై ఎకరాలు కంది పంటలో స్వల్ప శాతం దెబ్బతిందని, దీనికి సంబంధించి వ్యవసాయ బృందం రేపు తనిఖీలు నిర్వహిస్తారని అన్నారు.
సీజనల్ కండిషన్ తీసుకుంటే ఇప్పటి వరకు మామూలుగా రెండు వేల ఐదు వందల ఎకరాలు నాట్లు జరగటం జరిగింది. ఇది ఎక్కువగా తాటిపర్తి, అట్లాగే విరువూరు, మహమ్మదాపురం ఈ గ్రామాల్లో ట్రాన్స్ప్లాంటేషన్స్ వరి జరగటం జరిగింది. అట్లాగే నారుమళ్ళు కూడా ఒక ఏడు వేల ఎకరాల కూడా నారుమళ్ళు రైతులు పోస్తున్నారు. ఇవన్నీ కూడా వర్షాలు తగ్గిపోయిన తర్వాత తగ్గినాయి కాబట్టి ఈ రోజు నుంచి ఉధృతంగా నాట్లు పడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎక్కువగా మన ప్రాంతంలో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకాన్ని ఎక్కువగా నార్లు పోసి నాటడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ ఉన్న రైస్ కాబట్టి రేపు వరి కోతలు జరిగినప్పుడు మార్కెట్లో మంచి రేటు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ ఈ రకాన్ని అందరూ సాగు చేయడం జరిగింది. అలాగే ఇటీ ఇటీవల ఫెంగల్ తుఫాన్ వల్ల మన పొదలకూరు మండలంలో ఒకరోజు మాత్రమే ఎక్కువ వర్షం ఎనభై ఆరు ఎంఎం నమోదవడం జరిగింది ఈ ఫెంగల్ తుఫాన్ వల్ల. మిగతా రెండు రోజుల్లో పెద్ద వర్షపాతం నమోదు కాలేదు. దీనివల్ల ఏంటంటే ఆల్రెడీ వరి నాట్లు వేసున్న నారుమళ్ళు కొద్దిగా, అంటే ముందుగా వేసిన నారుమళ్ళకి ఇబ్బంది లేదు, కానీ ఈ తుఫానుకు ముందు ఏదన్నా నారు పోసుంటే వాటిలో నీళ్లు నిలబడే అవకాశం ఉంటుంది. ఇవి తర్వాత రోజు నుంచి తెరపించింది కాబట్టి ఆ నీళ్ళని తీసేసుకొని కొన్ని యాజమాన్య పద్ధతులు పాటిస్తే నారుమళ్ళని సంరక్షించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైతే నార్లు నాట్లకి సిద్ధం సిద్ధంగా ఉన్నాయో వాటిన్నిటి కూడా ఈ వర్షం చాలా మంచిది చేసింది. ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకంగా మళ్ళీ నీళ్లు కట్టుకొని దాన్ని చేసుకునే అవకాశం అవకాశం లేకుండా మనకు వర్షపాతం ద్వారానే పొలాలన్నీ నిండి ఉన్నాయి. డైరెక్ట్గా ఇంకా ట్రాక్టర్తో దాన్ని దమ్ము చేసుకుని నాట్లకి వేసుకోవడానికి అనుకూలంగా ఉంది ఈ వర్షము. అట్లాగే మనకు మినుము పంట చూసుకున్నట్లయితే మినుము కూడా మనకి మామూలుగా ఎక్కడ అంటే వర్షం ఆగిపోయిన ఆగినాక ఎక్కడ స్టాగ్నేషన్ అనేది ఏమి ఎక్కడా లేదు, అంతా నీట్గా పొలం అంతా పైరు కనబడుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ తోడేరు గ్రామంలో కొన్ని కొన్ని దగ్గరలో ఈ కంది అనే కంది పైరు ఏంటంటే కొద్దిగా వా వాడబట్టడం జరిగింది. మేము కూడా వెళ్ళి చూ చూసి రావడం జరిగింది. నీళ్లు తీసేసినాక రికవర్ అవడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే పొలంలో నిల్చొని నీటిని తీసేసి బూస్టర్ డోస్గా ఒక ఇరవై ఇరవై ఒక ఎకరాకి ఒక అరకట్ట, అట్లాగే యూరియా ఒక అరకట్ట, అంటే ఎకరాకి ఒక యాభై కిలోలు, అంటే ఇరవై ఐదు కిలోల యూరియా, ఒక ఇరవై ఐదు కిలోల ఇరవై కిలోల సున్నా పదమూడు రకాల ఎరువును మనం కానీ పొలంలో చల్లుకొని తక్కువ నీళ్ళు పెట్టుకుని చల్లుకున్నట్లయితే పంటలన్నీ బాగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అంత తప్పితే పూర్తిగా పంట నష్టం ఎక్కడ మండలంలో నమోదు కాలేదు. ఒక కంది మాత్రం కొద్దిగా తోడేరులో కొద్దిగా చనిపోయినట్టు గమనించడం జరిగింది.
సార్, కంది ఎంత ఉంటుంది?
వాతావరణం రావటం, అట్లాగే చినుకులు పడటం ఏంటంటే ఈ పూతల పురుగు అంటే మరూక అంటారు, మరూక మచ్చ మచ్చల పురుగు అంటారు. ఈ మరూక మచ్చల పురుగు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. దీనికి ఏంటంటే కంట్రోల్ కూడా ఉంది, మంచి మందులే ఉన్నాయి. ఎమామెక్టిన్ బెంజోయేట్ స్ప్రే చేసుకోవటం అయితేనేమి, అట్లాగే మనకు కింగ్ డోక్సా అనేది ఇండాక్సికార్బ్ అనే మందు, ఇది కూడా మనం స్ప్రే చేసుకుంటే ఈ పూతల పురుగు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇంకా కొరాజన్.